Telangana D S C విషయంలో తీవ్ర గందరగోళ పరిస్థితులు కనిపిస్తున్నాయి. డిఎస్సి పరీక్షలు వాయిదా వేయాలని స్టూడెంట్స్ డిమాండ్ చేస్తూ ఉండగా ప్రభుత్వం మాత్రం షెడ్యూల్ ప్రకారమే డిఎస్సి పరీక్షలు నిర్వహించడానికి రెడీ అయ్యింది. ఈ నేపథ్యంలో నిరుద్యోగులకు ఒక తీపి కబురు చెప్పింది ప్రభుత్వం. ఈ నెల పద్దెనిమిదవ తేదీ నుంచి ఆగస్టు ఐదవ తేదీ వరకు డిఎస్సి పరీక్షలు జరగనున్నాయి. Telangana వ్యాప్తంగా పదకొండు వేల అరవై రెండు పోస్టుల భర్తీకి గాను రెండు పాయింట్ ఏడు తొమ్మిది లక్షల మంది దరఖాస్తులు చేయగా ఈసారి పరీక్షలు ఆన్లైన్ విధానంలో జరగనున్నాయి. ఇప్పటికే అభ్యర్థులందరికీ హాల్ టికెట్స్ కూడా జారీ చేశారు. అయితే మరొక పక్క డిఎస్సి నిర్వహణపై కొందరు హైకోర్టును కూడా ఆశ్రయించడంతో గందరగోళ పరిస్థితులు కనిపిస్తున్నాయి. ఏది ఏమైనప్పటికీ షెడ్యూల్ ప్రకారం పకడ్బందీగా డిఎస్సి నిర్వహణ జరుగుతుందని ప్రభుత్వం చెబుతోంది. ఈ నేపథ్యంలో ఉపాధ్యాయ పోస్టుల భర్తీకి సంబంధించి త్వరలో మరొక డిఎస్సి నోటిఫికేషన్ జారీ కానుందని ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క ప్రకటించారు. రాష్ట్రంలో ఇప్పుడు వేసిన పోస్టులే కాకుండా మరొక ఆరు వేల టీచర్ పోస్టులు ఖాళీగా ఉన్నట్లు గుర్తించామని తెలిపారు. ఈ ఆరు వేల టీచర్ పోస్టుల భర్తీ అతి త్వరలో ఉంటుందని, వచ్చే ఏడాది జనవరిలో మరొక డిఎస్సి ప్రకటన చేసి నిరుద్యోగులకు న్యాయం చేస్తామని ప్రభుత్వం చెబుతోంది. ప్రస్తుత డిఎస్సి ప్రక్రియ పూర్తయిన వెంటనే మరొక డిఎస్సి నోటిఫికేషన్పై కసరత్తులు షురూ చేస్తారట. కాబట్టి ఉద్యోగార్థులు ఎవరూ ఆందోళన చెందాల్సిన అవసరం లేదని ప్రభుత్వం చెబుతోంది. ఉద్యోగార్థులకు సమస్యలను పరిష్కరించేందుకు తమ ప్రభుత్వం సిద్ధంగా ఉందని మంత్రులు హామీ ఇస్తున్నారు.